అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మూడవ సిలిండర్ బుకింగ్స్ ప్రారంభించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు సంవత్సరానికి మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి మూడు సిలిండర్ల ఉచిత పథకంలో భాగంగా మహిళలందరికీ కూడా ఆయన తొలి సిలిండర్ను గత ఏడాది ఇచ్చారు. మరి రెండో సిలిండర్ను ఏప్రిల్ నుంచి జూలై ముప్పై తారీఖు లోపు బుక్ చేసుకోవాలని చెప్పేసి రెండో సిలిండర్కి అవకాశం ఇచ్చారు, జూలై ముప్పై ఒకటి లోపు. మరి ఇప్పుడు ఆగస్టు ఒకటి నుంచి కూడా మూడో గ్యాస్ సిలిండర్ను పంపిణీని చేస్తామని చెప్పేసి చెప్పినా కానీ మనకు బుకింగ్స్ అనేటివి లేట్ అయ్యాయి. నిన్నటి నుంచి కూడా ఈ మూడో సిలిండర్ బుకింగ్స్ అనేది ప్రారంభమయ్యాయి. మరి గతంలో చేసిన మాదిరే తప్పులు చేస్తే కనుక ఈ మూడో సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు కూడా మీకు జమ అయ్యే అవకాశం లేదు. గతంలో ప్రభుత్వం ఏం చెప్పిందంటే మరి రెండు సిలిండర్లకు సంబంధించి తొలి విడత సిలిండర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు వేశారు. మరి రెండో విడత సిలిండర్ ఇచ్చినప్పుడు కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేశారు. ఇప్పుడు మూడో సిలిండర్ డబ్బులు ఏం చేస్తామన్నారంటే ముందుగానే అకౌంట్లోకి వేస్తాము, తర్వాత మీరు ఎప్పుడైనా సరే ఈ నాలుగు నెలల వ్యవధిలో మీకు డబ్బులు వేస్తాం, మరి మీరు ఎప్పుడైనా సరే గ్యాస్ సిలిండర్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి గతంలో చెప్పారు. కానీ అది వీలు కాదని చెప్పేసి నిర్ణయించుకుని, ఎందుకు వీలు కాదంటే చాలామందికి ఇక్కడ అర్హత లేనటువంటి వారు ఉన్నారని ప్రభుత్వం గుర్తించింది. మరి అందరికీ డబ్బులు వేస్తే అంటే గ్యాస్ కనెక్షన్ ప్ర ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వెయ్యాలి. మరి ఇందులో చాలామంది అర్హత లేనటువంటి వారు ఉన్నారని వారి కోసం మనకు ఈ యొక్క పథకాన్ని ఇట్లా ముందుగానే డబ్బులు వేయలేమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇట్లా ముందుగానే డబ్బులు వేయలేం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్న తర్వాతనే మీకు సబ్సిడీ డబ్బులను వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించి ఈ మూడో సిలిండర్కి సంబంధించినటువంటి బుకింగ్స్ అనేటివి ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి ఈ మూడో సిలిండర్కి సంబంధించినటువంటి బుకింగ్స్ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఎవరు బుక్ చేసుకోవచ్చు, మరి బుక్ చేసుకుంటే ఈ సబ్సిడీ డబ్బులు ఎన్ని గంటల లోపు మనకు పడతాయి, ఎప్పటిలోపు పడతాయి అనే వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. గతంలో మనకు సిలిండర్ బుక్ చేసుకున్నా కానీ మొదటి సిలిండర్లో కొంచెం అటు ఇటుగా డబ్బులు పడినా రెండవ సిలిండర్లో మాత్రం మనకు డబ్బుల విడుదల అనేది చాలా లేట్ అయిపోయింది. ఈ రెండవ సిలిండర్లో మనకు డబ్బులే సక్రమంగా జమ కాలేదనమాట. మరి ఇట్లా జమ కాకపోవడంతో ఇబ్బంది పడడం జరిగారు, చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మూడవ సిలిండర్ విషయంలో ఇలాంటి తప్పులు జరగకూడదు, మరి లబ్ధిదారులకు సిలిండర్ బుక్ చేసుకుని డెలివరీ అయిన తర్వాత వెంటనే కూడా మనము ఈ డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి దానికి ఒక సమయం కేటాయించారు. అలాగే లబ్ధిదారులు ఈ విధంగా గ్యాస్ బుక్ చేసుకుంటేనే మనకు ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులు జమ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. మరి లబ్ధిదారులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు ఈ సబ్సిడీకి సంబంధించి డబ్బులు ముందుగానే జమ కావడం జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే ఈ వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కండి. మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా వేగంగా మరియు ఉచితంగా అయితే సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాలలో మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మహిళలందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే మనకు గత ఏడాది నవంబర్లో తొలి విడత సిలిండర్ని ఇస్తే ఈ ఏడాది ఏప్రిల్లో మనకు రెండో విడత సిలిండర్ని అయితే ఇచ్చారు. మరి ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై ముప్పై లోపు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి సబ్సిడీ డబ్బులతో పాటుగా ఉచిత సిలిండర్ అనేది పంపిణీ చేశారనమాట. ఇప్పుడు ఆగస్టు నుంచి కూడా మూడో సిలిండర్ పంపిణీని ప్రారంభిస్తామని చెప్పేసి తాజాగా ఈ మూడో సిలిండర్కి సంబంధించినటువంటి బుకింగ్స్ అనేటివి ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ మూడో సిలిండర్ పంపిణీకి సంబంధించి బుకింగ్స్ ఓపెన్ అయినటువంటి నేపథ్యంలో లబ్ధిదారులంతా కూడా ఈ మనకు తొందరపడాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే నాలుగు నెలల సమయం ఉంది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల లోపు మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. నవంబర్ ముప్పై లోపు మీరు ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు అనేది జమ జమ అవడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మాదిరి కాకుండా ఇప్పుడు తాజాగా మీకు ఈ యొక్క మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వేగంగా లబ్ధిదారులకు అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఈ మూడవ సిలిండర్ను మనం ఎలా బుక్ చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల్లో దాదాపు కోటి మందికి పైగా గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. మరి కోటి మందిలో కూడా దాదాపు తొంభై ఎనిమిది నుంచి తొంభై ఐదు, తొంభై తొమ్మిది ఇట్లా ఇంతమంది మాత్రమే సిలిండర్ అనేది బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఒకటో సిలిండర్లో తొంభై ఎనిమిది లక్షల మంది, రెండో సిలిండర్లో కూడా తొంభై తొమ్మిది లక్షల మంది వరకు కూడా ఈ రెండో సిలిండర్ ద్వారా లబ్ధి పొందారని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ మూడో సిలిండర్ పంపిణీని ప్రారంభిస్తూ దాని ప్రకారం ఇక్కడ ఈ మూడో సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం మనకు సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే సిలిండర్ డెలివరీ చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఈ సబ్సిడీ డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అలాగే మనకు పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు సిలిండర్ డెలివరీ అయిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన డబ్బులను మీ బ్యాంకు ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బుల విడుదల అనేది ప్రభుత్వం ప్రారంభిస్తూ ఉందన్నమాట. మరి మూడో సిలిండర్ బుక్ చేసుకుంటారు, ఎవరైతే బుక్ చేసుకుంటారో వారందరికీ కూడా మనకు నలభై ఎనిమిది గంటల్లో ఇరవై నాలుగు గంటల్లోనే పట్టణాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి సబ్సిడీకి సంబంధించినటువంటి సిలిండర్ డబ్బులను విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు చాలామంది గతంలో కూడా మనకు చాలామంది ఇబ్బంది పడ్డారు ఈ సబ్సిడీ డబ్బులు పడక. ఎందుకంటే గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్న తర్వాత మనకు కార్పొరేషన్ల వారీగా కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి కార్పొరేషన్ల వారీగా డబ్బులు విడుదల చేయడంతో అప్పట్లో చాలా లేట్ అయింది. మనకు ఒక నలభై ఎనిమిది ఇరవై నాలుగు గంటల్లో పడాల్సినటువంటి డబ్బులు అనేది మనకు రోజుల తరబడి జరిగింది. అంటే సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి నెల రెండు నెలల తర్వాత కూడా మనకు యొక్క డబ్బులు అనేది జమ కాలేదు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు, మరి ఎందుకు డబ్బులు విడుదల కాలేదు ఏంటనేది చాలాసార్లు అడిగారు. అయినా కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే కొన్ని కారణాలను అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ కారణాన్ని తీసుకొచ్చింది, అలాగే ఎన్పిసిఐ లింకు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతాయి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మనకు ఈ సబ్సిడీకి సంబంధించినటువంటి సిలిండర్ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు మీకు రావాలంటే మీకు అన్ని అర్హతలు ఉండాలండి. అన్ని అర్హతలు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి మూడో సిలిండర్ బుక్ చేసుకుంటున్నటువంటి వారు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే మొట్టమొదటిది ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేయాలి. అలాగే రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయాలి. మరి ఈకేవైసీని గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కూడా మనం ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. వేలిముద్ర రాకపోయినా కూడా ఈ ముఖాన్ని ఫోటో తీసుకుని మనకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తున్నారు గ్యాస్ ఆఫీసుల్లో గ్యా గ్యాస్ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు. మరి మీది ఏ కంపెనీ గ్యాస్ అయినా కానీ మీరు నేరుగా అక్కడికి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఇప్పుడు ప్రస్తుతం మీరు వాడుతున్నటువంటి బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఒకవేళ ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే కనుక కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు కనుక విడుదలైతే వెంటనే కూడా ఆ అకౌంట్లోకి వచ్చేస్తాయి. పాత అకౌంట్లోకి పడవు, కొత్త అకౌంట్ ఏదైతే చేస్తారో ఆ అకౌంట్కి అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి లబ్ధిదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి చెప్పినటువంటి ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం ఈసారి తొందరగానే లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే వేస్తామని చెప్పేసి చెబుతోంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ సిలిండర్ను బుక్ చేసుకోండి. నాలుగు నెలల సమయం ఉంటుంది. మరి నాలుగు నెలల వరకు కూడా వెయిట్ చేయొద్దండి. మూడు నెలల లోపు ఖచ్చితంగా సిలిండర్ బుక్ చేసుకునేసేయండి. మరి నాలుగో నెలలో బుక్ చేసుకోవద్దు, ఎందుకంటే అప్పుడు డబ్బులు పడవచ్చు, పడకపోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ మూడు నెలల లోపే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ లోపే మీరు ఈ సిలిండర్ అనేది బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. అలాగే ఎవరికైతే ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వారికి డబ్బులు అయితే పడవండి. మీరు మీరు వాట్సాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని మెసేజ్ పెడితే అక్కడ మీకు ప్రభుత్వం నుంచి దీపం స్థితి ఎంచుకొని రైస్ కార్డు ఎంచుకోండి. రైస్ కార్డు తర్వాత దీపం స్థితి ఎంచుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడతాయా పడవు, ఒకవేళ పడుంటే ఏ బ్యాంక్ అకౌంట్లోకి పడ్డాయనేది కూడా అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. మరి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి సబ్సిడీకి సంబంధించినటువంటి సిలిండర్ డబ్బులను అయితే నలభై ఎనిమిది గంటల్లోనే జమ చేస్తామని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ప్రతి అప్డేటు కూడా మీ DERANGULA MAHESH ఛానల్ జెన్యున్గా, ఫాస్ట్గా, వేగంగా మీకోసం అందిస్తూ ఉంటుంది.